మిత్రులకి నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక మొక్క చూడండి, ఇది మీరందరూ చూసుంటారు, మీకు ద దగ్గరలో దొరుకుతుంటుంది. ఇలాగా తెల్ల ఫ్లవర్స్ వస్తాయి, ఇవి తెల్లవి పింక్వి ఫ్లవర్స్ వస్తాయి. దీన్ని హిందీలో సదాబహార్ అంటారు. సదాబహార్ అంటే ఎల్లప్పుడూ పూలు పూసే వృక్షము, మొక్క. దీని ఆయుర్వేదంలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి, మూలికగా కూడా చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని తెలుగులో నిత్యపుష్పి అంటారు, నిత్యపుష్పి అంటారు, బిళ్ళ గన్నేరు అంటారు, బిళ్ళ గన్నేరు. ఇలాగా ఎర్ర పింక్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి, వైట్ కలర్లో కూడా ఫ్లవర్స్ వస్తాయి. ఈ చెట్టు మనకి ఎక్కడ చూసినా పెరుగుతుంటుంది, చాలా చోట్ల మీరు చూసుంటారు, కానీ మనం నిర్లక్ష్యం చేసాం. దీంతో చాలా ఉపయోగకరమైన పనులు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు కొన్ని చూపిస్తాను చూడండి. ఈ ఆకుల్ని ఈ ఆకులు ఇలాగా రోజు మీ ఇంటి దగ్గర ఎక్కడ కనపడ్డా ఒక పది ఆకులు ఇలా తీసుకోండి, ఒక ఐదు నుంచి పది ఆకులు తీసుకోండి. ఈ ఆకుల్ని శుభ్రంగా ఈ చెట్టు కడిగానండి, వాష్ చేసింది, నీట్గా కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని దీన్ని ఇలా నమిలి మింగండి. కొంచెంగా ఒగరుంటుంది, ఏమీ కష్టం లేదు, హాయిగా తినచ్చు. దీనివల్ల ఏమిటి లాభాలు అని మీరు అడగచ్చు. ఇది చక్కగా బీపీని చాలా అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది. ఒక మూడు నెలల పాటు నేను చెప్పిన విధంగా ఈ ఆకులు తింటే మీ బీపీ నిరంతరం కంట్రోల్లోకి వస్తుంది. కానీ ఓవర్ నైట్ ఒకరోజు రాత్రిలో జరగని పనులు ఇవి. మీరు మనస్ఫూర్తిగా ఒక తొంభై రోజులు, ఒక మూడు నెలల పాటు అలా అలవాటు చేసుకోండి. ఈ ఆకులు తినడం ఏమీ కష్టం కాదు, చాలా తేలిగ్గా తినచ్చు. రెండిటికి, ఈ పింక్ ఫ్లవర్స్కి ఈ వైట్ ఫ్లవర్స్కి కూడా ఒకటే రకమైన ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత అదే మాదిరి ఇది రోజు తింటుంటే ఈ ఆకులు షుగర్ని కంట్రోల్ చేస్తుంది, గాయాలని మాన్పుతుంది, గాయాలను మాన్పుతుంది, స్త్రీలలో ఋతు సమస్యల్ని తగ్గిస్తుంది, డిప్రెషన్ని కూడా తగ్గిస్తుంది, డిప్రెషన్ని కూడా తగ్గిస్తుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. నిత్య పుష్పి అని కొన్ని జిల్లాల్లో పిలుస్తా పిలుస్తారు. తర్వాత బిళ్ళగన్నేరు అని కొన్ని జిల్లాల్లో పిలుస్తారు. దీని పేరు మాత్రం సదాబహార్. అండ్ ఇంగ్లీష్లో scientific name Vinca rosea, Vinca rosea. ఇది మీరు ఖచ్చితంగా దీన్ని శుభ్రంగా హాయిగా వాడుకుంటూ, ఏం కష్టం లేదు, మందులకి ఎందుకు ఖర్చు పెడతారు. ఇలాంటివి నిరంతరం మనం తినటం వల్ల దీంతో ముఖ్యంగా బీపీ మాత్రం చాలా అద్భుతంగా కంట్రోల్ అవుతుంది. కానీ ఎప్పుడప్పుడో తినేసి రెండు రోజులు తిని మానేసి అలా కాకుండా ఒక అలవాటు చేసుకోండి. ఐదు ఆకులు, ఐదు నుంచి పది ఆకులు ఇలాగా ఏం కష్టం లేదు, హాయిగా నమిలి తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇదే ఇదే ఈ రకంగా తింటూ ఉంటే మీ షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది, డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది. అలాగే ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. పెద్ద వీడియో అయిపోతుంది చేస్తూ పోతే, మీరు దయచేసి గుర్తుపెట్టండి. చూడండి ఈ ఆకులు ఎంత అద్భుతంగా, చాలా మనందరికీ తెలిసిన ఈ మూలిక. కొన్ని ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మనము ఇవి ఇంకా రోజియా, అది ఇంగ్లీష్ నేమ్, సైంటిఫిక్ నేము. తర్వాత సదాబహార్ హిందీలో, నిత్య పుష్పి, నిత్య మల్లి, నిత్య మల్లి, బిళ్ళగన్నేరు అనేవి తెలుగు పేర్లు. రకరకాల ప్లేస్ ప్లేసెస్లో అక్కడక్కడ ఒక్కొక్క పే ప్రాంతీయమైన పేర్లు ఉన్నాయి. దీన్ని కో మనం కోసుకొని తినటం అలవాటు చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని ఒక దారిలో పెడుతుంది. దీంతోపాటు వ్యాయామం మర్చిపోకూడదు, వ్యాయామం మర్చిపోకూడదు. సరైన టైంలో నిద్రపోవాలి. ప్లస్ అన్నిటికంటే ముఖ్యం మితంగా ఆహారం తీసుకోవాలి. మితంగా ఆహారం తీసుకుని రోజు తొంభై నిమిషాలు నడిస్తే ఖచ్చితంగా బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇలాంటి వ్యాధులను నివారించుకుంటూ మంచి ఆహారాన్ని తీసుకుంటూ మంచి ఆలోచనలు చేస్తూ మన ఆరోగ్యం సరి చేసుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు మీ అభిమానం దొరికినందుకు సంతోషిస్తున్నాను. అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.